స్టాక్ మార్కెట్లోకి ఎంట్రీ ఇచ్చిన కొద్ది రోజుల్లోనే ఈ కామర్స్ సంస్థ Meesho ఇన్వెస్టర్స్కు ఆశ్చర్యకరమైన లాభాలు అందించింది. లిస్టింగ్ అయిన వారం రోజుల్లోనే షేర్ మల్టీ బ్యాగర్ స్థాయికి చేరింది. గురువారం డిసెంబర్ పద్దెనిమిది ట్రేడింగ్లో Meesho షేర్ రెండు వందల ముప్పై మూడు రూపాయల యాభై పైసల వద్ద ఆల్ టైమ్ హైను తాకింది. ఐపీఓ టైంలో నిర్ణయించిన నూట పదకొండు రూపాయలతో పోలిస్తే సుమారు నూట పది శాతం పెరిగింది. అంటే అతి కొద్ది టైంలోనే ఇన్వెస్టర్లు పెట్టుబడులు రెండింతలు పైగా పెంచుకోగలిగారు. ఇది కేవలం ప్రారంభమే. గత నాలుగు రోజుల్లోనే షేర్ ధర సుమారు ఫార్టీ వన్ పర్సెంట్ పెరిగింది. బీఎస్ఈలో గురువారం దాదాపు ఎనిమిది శాతం లాభంతో ట్రేడ్ అయింది. ఐపీఓ రోజే షేర్ నూట అరవై రెండు రూపాయల వద్ద ప్రారంభమై కొద్ది కాలంలోనే కొనుగోళ్ల ఊపుతో రూపాయి రెండు వందల ముప్పై దాటింది. అంతర్జాతీయ బ్రోకరేజ్ సంస్థ యూబీఎస్ Meeshoకు బై రేటింగ్ ఇచ్చింది. యూబీఎస్ నివేదికలో company asset light business model వేగంగా పెరుగుతున్నటువంటి యూజర్ బేస్ భవిష్యత్తులో లాభాలకు దోహదపడుతుంది అంటోంది. ఇక రెండు వేల ముప్పై ఆర్థిక సంవత్సరానికి Meesho యాక్టివ్ యూజర్లు పంతొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్ల నుంచి యాభై ఒకటి పాయింట్ ఎనిమిది కోట్లకు చేరే ఛాన్స్ ఉంది. Meesho లాజిస్టిక్స్ ఖర్చులను తగ్గిస్తూ కస్టమర్లకు ఆ లాభాన్ని అందించడం ద్వారా మార్కెట్లో తన భాగస్వామ్యాన్ని పెంచుకుంటోంది. అయితే ఈ కామర్స్ రంగంలో పోటీ తీవ్రంగా ఉంటోంది. అందువల్ల ప్రతి త్రైమాసికంలో మెరుగైన ఫలితాలు చూపించాల్సిన అవసరం ఉంది. నిపుణుల సూచనల ప్రకారం ప్రస్తుతం షేర్ బుల్ కేస్ గరిష్ట స్థాయిలో ట్రేడ్ అవుతున్నందున కొత్త పెట్టుబడిదారులు జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి. Meesho స్థిరమైన లాభాలు నిరూపించుకునేందుకు పెట్టుబడులు ఆచితూచి తీసుకోవాలి. అలా చాలా మంది విశ్లేషకులు సంస్థ రెండు వేల ముప్పై నాటికి లావాదేవీలు సంవత్సరానికి సగటున ముప్పై శాతం పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. ఇది Meeshoని ఈ కామర్స్ రంగంలో మరింత ప్రభావవంతమైన ప్లేయర్గా మార్చే ఛాన్స్ ఉంది. మొత్తానికి Meesho షేర్ మార్కెట్లో వారం రోజుల్లోనే మల్టీ బ్యాగర్గా మారడం భవిష్యత్తులో పెట్టుబడిదారులకు అవకాశాలు, సవాళ్లను రెండింటినీ ఇవ్వబోతుంది.